జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ రోజున ఏదైతే ఈ యొక్క కొత్త సంవత్సరం ఉగాది నుంచి మరి రెండు వేల ఇరవై ఏడు సారీ కట్ జై శ్రీమన్నారాయణ. అయితే మనకి ఇప్పుడు ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది మార్చి ఉగాది నాటి నుంచి మనకి ఆంగ్ల ఆంగ్ల భాషలో పంచాంగ శ్రావణం ఎలా అయితే ఉంటుందో, ఆంగ్లంలో మనకి ఉగాది నుంచి ఉగాది వరకు సంవత్సరాదిగా ఈ సంవత్సరం మొత్తం కూడా ఎలా ఉంటుంది, ఏ రాశికి ఎలాంటి పరిహారాలు ఉంటాయి, ఏ రాశిలో ఏ గ్రహం నడుస్తుంది, దానివల్ల శుభ అశుభ ఫలితాలు ఎలా ఉంటాయి, అలానే మనకి ఈ సంవత్సరం మొత్తం కూడా ఏదైతే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉగాది రావడం జరుగుతుంది కాబట్టి ఆ రోజు నుంచి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా అంటే ఇరవై ఏడు అయితే మనకి ఈ ఇప్పుడు రానున్నటువంటి సంవత్సరం పేరు విశ్వవాసు నామ సంవత్సరం. ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఎవరెవరికి ఈ ఒక ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ పరిష్కారం మార్గం చూపించేటువంటిది ఈ కార్యక్రమంలో మనకి ఈ యొక్క జాతక పరంగా, నక్షత్రాల పరంగా, అలానే ఏ ఏ రాశిలో ఏ గ్రహం ఉంటుంది, అలానే మనకి ఉగాది నుంచి యుగాది వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉగాది వరకు కూడా మన రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల ఎలాంటి పరిహారాలు తీసుకోవచ్చు, ఎలాంటి పరిహారాలు, ఎలాంటి పరిష్కారం మార్గం అనమాట. అంటే పరిష్కార పరిహారం మనం తీసుకోవడం ద్వారా, ఆ పరిహారం మనం చేయడం ద్వారా మళ్ళీ రానున్నటువంటి సంవత్సరం ఉగాది వరకు కూడా మనం ఎలా ఉండబోతున్నాము, మనం చేసేటువంటి కార్యక్రమాలు అవ్వచ్చు, మనం చేసేటువంటి క్రియలు, అలానే మనం చేసేటువంటి ఏవైతే దానాలు ధర్మాలు ఉంటాయో వీటి ద్వారానే మనకున్నటువంటి అననుకూలతని కూడా అనుకూలతగా మార్చుకునేందుకు ఆస్కారం, అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి రాశి వారు కూడా బాగుండేందుకు అనుకుంటా ఉన్నాం. ప్రతి రాశి వారు కూడా ఈ పంచాంగ శ్రవణంలో నుంచి తీసినటువంటి, ఈ పంచాంగంలో నుంచి తీసినటువంటి ఏవైతే మాటలు ఉన్నాయో ఆ మాటలు మనం ఈరోజు చూసినట్లయితే కనుక ఈ యొక్క విశ్వవాసు నామ సంవత్సరం ఏదైతే ఉందో ఈ విశ్వవాసు నామ సంవత్సరంలో ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా శుభ అశుభ ఫలితాలు, ప్రతిఫలాలు ప్రతిఫలితాలు ఒకసారి మనం చూసినట్లయితే కనుక అయితే మనకి ఈ విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇది ఈ ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా శుభ ఫలితాలు ఇచ్చేలాగా ఉంటుంది. కాబట్టి మనము ముందుగా అసలు ఈ విశ్వనామ సంవత్సరంలో మనం ఎంత ఎలా ఉండబోతున్నాం అనేది ఒక చిన్న మాటలు అయితే కనుక చూసినట్లయితే కనుక ఏదైతే మనకి ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు షష్టగ్రహ కూటమిలోనే వస్తుంది మనకి యుగాది. ఈ యుగాది కాలంలో మనకి షష్టగ్రహ కూటమి రావటం వలన కొంతమేర పంచాంగం చూసినట్లయితే కనుక ఏదైతే యుగాది నుంచి మనము అనుకునేటువంటి తెలుగు ఆంగ్ల భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో, తెలుగు భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా యుగాది నుంచే మనకి సంవత్సరాలు జరుపుకుంటాం కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాలు అన్నింటిలో కాకుండా దేశంలోనే కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలుగు పంచాంగాలకు సంబంధించి బాగుంటుంది కాబట్టి ఈ నక్షత్రాలకి మండలిలో కూడా తెలుగు రా తెలుగు సంబంధించిన మొత్తం ఉంటుంది కాబట్టి పంచాంగ శ్రవణం అనేది మనం చదవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క యుగాది నుంచి ఈ యొక్క రాశుల వారికి కాకుండా మొత్తము ప్రపంచానికి ఎలా ఉండబోతుంది అనేది ఒక రెండు మాటల్లో చెప్పుకుందాం. అయితే మనకి ఈ పంచాంగ శ్రావణమే కాకుండా మనకి గ్రహాల నుంచి వచ్చేటువంటి అనుకూలత, ఈ గ్రహాలు ఏ ఏ స్థానంలో ఏ రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల మనకి అనుకూలత, దేశానికి అనుకూలత, రాష్ట్రానికి అనుకూలతగా ఉందంటే మనకి చూసినట్లయితే కనుక ఈ యొక్క మిథున రాశిలో ఏదైతే మనకి ఉన్నదో ఈ మిథున రాశిలో ఉన్నటువంటి శుక్రుడు కావచ్చు, అలానే మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు కావచ్చు, అలానే మనకి ఈ మీన రాశిలో షష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ మీన రాశిలో షష్టగ్రహి కూటమి రావటం వల్ల ఆ రోజే ఉగాది రావటం, ఆ షష్టగ్రహ కూటమి రోజున రవి అక్కడే ఉన్నారు, బుధుడు అక్కడే ఉన్నారు, రాహు అక్కడే ఉన్నారు, అలానే మనకి చంద్రుడు కూడా అక్కడే ఉండటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి రోజున ఉగాది జరుపుకోవటం, అదే రోజు నుంచి మనకి ఈ మాసాలన్నీ కూడా మొదలవటం, శ్రవణ మాసం, అట్లా భాద్రపద మాసం, ఆశ్వయుజ మాసం, కార్తీక మాసం, ఇలాగనే మనకి మాసాలు కూడా మొదలవుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మాసాల్లో ఏమేమి చేస్తే కూడా ద్వాదశ రాశుల వారికి బాగుంటుందని కూడా మనం చూసినట్లయితే కనుక, అలానే మనం దేశ పరిస్థితి చూసుకున్నట్లయితే కనుక ఇది మనకి మిథున రాశి కాకుండా మనకి అన్ని రాశుల వారికి కూడా మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా అన్ని రాశుల వారికి కూడా మనం చూడొచ్చు, ఎలాంటి ఎలాంటి ప్రెడిక్షన్ జరుగుతుంది చూడొచ్చు. అలానే మనకి ఈ యొక్క మీన రాశిలో ఏర్పడేటువంటి షష్టగ్రహ కూటమి, ఈ షష్టగ్రహ కూటమి వల్ల మనకి పంచగ్రహ కూటమి కూడా ఇదే రాశిలో మనకి ఏప్రిల్ మాసం నుంచి జరుగుతూ ఉండిద్ది. అలానే పెళ్లి ముహూర్తాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క సంవత్సరంలో. ఈ ఉగాది నుంచి ఉగాది వరకు ఆ పెళ్లి ముహూర్తాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. కొత్తగా వ్యాపారస్తులు ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కనుక కొత్తగా ద్వాదశ రాశుల వారికి అందరూ కూడా వ్యాపారాలు చేసుకునే విధంగా ఉంటుంది. ఈ మధ్యన ఇంకోటి ఏంటంటే ఈ యొక్క యుగాది తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉగాది తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేటువంటి ఉగాది వరకు కూడా కొన్ని రకాల విపత్తులు అయితే మనము చూడవచ్చు. ఎలాంటి విపత్తులు అంటే అంటే ఎక్కువ నీటికి సంబంధించినటువంటి విపత్తులు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే వైరస్లు ఉన్నాయో ఈ వైరసెస్ కూడా కొంతమేర ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అలానే మనకి తెలియనటువంటి నీటి ప్రవాహం దగ్గర ఎక్కువ వెళ్లకుండా ఉంటే మంచిది. అలానే ప్రయాణాల్లో కూడా చాలా గందరగోళాలు, అనుకూలత లేనటువంటి తత్వం కనిపిస్తూ ఉంది. ఇంకోటి ఏంటంటే ఎదుటి వ్యక్తిని నమ్మలేనిటువంటి పరిస్థితికి వచ్చేలా ఉంటుంది. కాబట్టి ద్వాదశ రాసుల వారే కాకుండా ప్రతి ఒక్కరు కూడా నామనక్షత్రం, అలానే నక్షత్రం పరంగా ఉన్నటువంటి నామనక్షత్రమే కాకుండా వాళ్ళ యొక్క గోచార ప్రకారం కూడా ప్రతి ఒక్కరూ ఎవరిని నమ్మకుండా వారి పని వారు చేసుకునే విధంగా ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అన్నీ కూడా క్రైమ్ రేట్ పెరిగేలా ఉంది కాబట్టి ఈ సంవత్సరం, అలానే వస్తువు రేట్లు బంగారం రేటే కాకుండా క్రైమ్ రేటు కూడా పెరిగేలా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరి వస్తువులు వాళ్ళే జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అలానే మనం కూడా జాగ్రత్తగా ఉండడం వల్ల ఎదుటి వాళ్ళ చేతిలో మనకు సంబంధించినటువంటి సీక్రెట్స్ ఏమి పెట్టకుండా అలానే మీకు మీరుగా జాగ్రత్తగా ఉంటే ఈ అందరూ కూడా మనకి ఏదైతే ఉగాది నుంచి ఉగాది వరకు ఉందో ఈ ఒక ఏదైతే విశ్వ విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇదంతా కూడా విశ్వవాసునామ సంవత్సరం అంటే దీనికి అర్థం ఏంటంటే విశ్వనామ సంవత్సరం ఏదైతే విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో విశ్వవాసు నామ సంవత్సరం అంటే ఈ దీనికి అర్థం ఏంటంటే విశ్వవాసు అంటే విశ్వం అంతా కూడా మనమే జయించేలాగా, విశ్వం అంతా కూడా మన కంట్రోల్లో ఉండేలాగా, విశ్వం అంతా కూడా మనమే జయిస్తున్నామా మనమే చేస్తున్నామా అనేలాగా ఉంటుందని అందరూ అనుకుంటారు. అలా కాదు, అలా కాదు. విశ్వవా విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం వినేది, మనం చేసేది, మనం చూసేది ప్రతిదీ నిజం అని తెలియచేయడం కాదు, అబద్ధమే అవుతుంది. ఇదే విశ్వవాసునామ సంవత్సరానికి ప్రత్యేకత. కాబట్టి దీనికి తగ్గట్టుగా మనకు మనమే అంటే మన కంట్లో మనమే పొడుచుకుంటాం, అలాంటి పరిస్థితులు ఏర్పడతాయి ఈ సంవత్సరం మొత్తం కూడా. అందుకని చెప్పి ఎదుటి వ్యక్తిని నమ్మకుండా ఉండడం ద్వారా మనకి మనమే కొంతమేర వనరులు సృష్టించుకోవడం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బిజినెస్ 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 వ్యాపారం మీదకి దిగేటువంటి ఆస్కారం ఉంది. కొంతమంది ఎవరైతే IT కంపెనీలు చేస్తున్నారో వాళ్ళు కూడా బిజినెస్ మీద దిగడం ఎక్కువ కనిపిస్తూ ఉంది. నీటికి సంబంధించినటువంటి బిజినెస్లు బాగా నడుస్తాయి. దానికి సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో నీరు, పాలు సంబంధించినటువంటి బిజినెస్లు ఈ సంవత్సరం చాలా రాణించేలా ఉన్నాయి కాబట్టి అలాంటి వ్యాపారాలు చేసుకోవచ్చు. అయితే మనకి ఇప్పుడు మొదటిగా ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుందనేది ఒక్కసారి మనం యుగాది నుంచి యుగాది యుగాది రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది మార్చి నుంచి నెక్స్ట్ వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా ఈ యొక్క పరీక్షన్స్ ఎలా ఉంటాయి, పరిహారాలు ఏంటి, ద్వాదశ రాసుల వారు మోసపోకుండా ఎలా ఉండాలి, జాగ్రత్తలు ఏంటి అనేది, వాళ్ళ ఒక పనులు అవ్వాలంటే ఏ గ్రహము ఏ స్థానంలో ఉంది, ఇవన్నీ కూడా ఒకసారి మనము చూసినట్లయితే కనుక ఈ విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇది ఆరంభం నుంచి అంతం వరకు అంటే సంవత్సరం పొడుగుతా ఈసారి మనకి మూడు వందల అరవై ఐదు రోజులు వస్తాయి. ఈసారి మనకి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అన్ని రకాల అనుకూలంగా ఉంటుంది. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు అన్ని రకాల బాగుంటుంది. కాబట్టి మీరు ఏదైతే ఉందో ఈ యొక్క సంవత్సరం పొడుగుతా కూడా మీరు అన్ని రకాలుగా బాగుంటుంది. కాబట్టి ముఖ్యంగా kumbha rasi వారికి ప్రత్యేకించి బాగుంటుంది. వీళ్ళకి ఆదాయం వచ్చేసి ఆరు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు. అయితే మనకి వ్యాయం పద్నాలుగు కనిపిస్తుంది కదా, మరి ఏ వ్యాపారం చేస్తే ఏమవుతుందని భయపడకండి. ఇది అందరిలో వర్తించదు. మీకు ఏదైతే గోచారం ఉందో ఈ గోచార ప్రకారంగా మీకు గురుదశ కానీ, అలానే బుధ దశ కానీ, రవి దశ కానీ నడుస్తుందా, మీరు ఖచ్చితంగా వ్యాపారం చేయొచ్చు. అలానే మీకు చంద్రదశ కానీ కుజ దశ కానీ నడుస్తుందంటే మీకు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కానీ ప్రైవేట్ జాబ్ కానీ మీరు జాబ్ చేసుకునేలా ఉంటారు. అంటే మనకి ఈ వ్యాయామం అనేటువంటి ఏదైతే ఉన్నదో ఇవి అందరిలో ఉండదు. మీకు శని దశ కానీ, శని అంతర్దశ కానీ, లేకపోతే రాహుకేతు దశలు కానీ నడుస్తున్నట్టయితే కనుక మీకు ఖచ్చితంగా ఈ నష్టం అనేది కనిపిస్తూ ఉంటది. మీ మీద గురు బలం కానీ శని బలం కానీ ఉన్నట్టయితే కనుక సంవత్సరం మొత్తం మీకు ఆదాయాలే కనిపిస్తూ ఉంటాయి. కావున మీకు రాశి మాకున్నది కదా, మేము అందరం కుంభరాశిలో ఉన్నాము, కుంభరాశి వారికి ఇలానే ఉంటుందేమో అని మాత్రం అనుకోని అలానే ఎక్కడేసిన గొంగళ అలా కూర్చోకండి. ఎవరి పని వాళ్ళు చేసుకుంటే సరిపోతుంది. అందులోనూ మనకి ఈ షష్టగ్రహ కూటమి, అందులోనూ మనకి ఈ యొక్క యుగాది నుంచి కూడా మీ జాతకాలన్నీ కూడా మారిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి నుంచి మీనరాశికి శని భగవానుడు అలానే శుక్ర భగవానుడు రావడంతో పాటు ఒక ఏదైతే దశలు వీళ్ళకి శని మహర్దశ, శని ఒక ఎనిమిది అష్ట అష్టశని అష్టశని అర్ధాష్టమ శని ఎవరితో బాధపడుతున్నారో వాళ్ళందరికి కూడా తొలగిపోతుంది. కాబట్టి ఈ రోజుతోనూ అందరికీ అదృష్టం అని చెప్పొచ్చు. మనకి చివరిలో చెప్పేటువంటి పరిహారాలతో పాటు మీరు ఇంకొంచెం చేసుకునే దానికి ఏంటంటే వేప నూనె, అలానే నువ్వుల నూనె, అలానే మస్టర్డ్ ఆయిల్ ఆవాల నూనె, ఈ మూడు నూనెలను కలిపేసి బాడీకి అప్లై చేసుకొని స్నానం ఆచరించినట్టయితే ఉగాది రోజున మీకు అన్ని రకాల రుమ్మత్తులు కూడా తొలగిపోయేదానికి, ఆ శని భగవానుడి యొక్క మంచి శుభదృష్టి కూడా మీ మీద ఉండేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కుంభరాశి వారికి ప్రత్యేకంగా చెప్తున్నాను. అలానే మనకి ఈ యొక్క కుంభరాశి వారికి సంవత్సరం పొడుగుతో బాగుండేందుకు ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాల్లో ఎన్ని సంవత్సరాల నుంచి పంతొమ్మిది సంవత్సరాలుగా, పద్నాలుగు సంవత్సరాలుగా, పన్నెండు, తొమ్మిది, ఏడున్నర, అలానే ఐదు, అలానే రెండున్నర సంవత్సరాలుగా పెళ్లిళ్ళు కాని అటువంటి కుంభరాశి వారు ఎవరైనా ఉంటే గనక వారికి ఖచ్చితంగా పెళ్లి సంబంధాలు కుదిరి పెళ్లి కూడా కుదిరేలాగా కనిపిస్తుంది. కాబట్టి ఎవరైనా ఉంటే మీరు విసుగెత్తిపోయి ఉన్నా సరే పెళ్లి సంబంధాలు చూసుకోండి, ఖచ్చితంగా కలిసి వస్తుంది మీకు ఈ ఉగాది నుంచి. అయితే మనకి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఈ నాలుగు మాసాలు కూడా ఎప్పటి నుంచో కాళ్ళకి దారాలు కట్టుకొని ఉన్నట్టుగాను, కాళ్ళకి కంచెలు వేసుకొని ఉన్నట్టుగాను ఉన్నటువంటి ఇంట్లోనే ఉండి పోయేటటువంటి పర్సన్స్ ఎవరైనా ఉన్నారో ఈ యొక్క తుల ఈ యొక్క కుంభరాశి వారు ఉంటే కనుక వారందరూ కూడా బయటకు వచ్చేసి మీరు వ్యాపారాలు చేసుకోవచ్చు. మీరు ఏదైనా జాబ్ చేసుకునే దానికి అన్ని రకాల వెసులుబాట్లు మీకు కనిపించేలా ఉన్నాయి. కాబట్టి మీరు ఈ నెలపాటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో మాస పరిహారం చేసుకొని మీరు ముందుకు వచ్చినట్లయితే కనుక మీకు అన్ని రకాలుగా గ్రహరీత్యా దోషాలన్నీ తొలగిపోతున్నాయి. కాబట్టి చాలా బాగుంటుంది అనుకూలంగా. మీరు ఏ ప్రయత్నమైనా చేస్తే కూడా అరవై నాలుగు కళల్లో ఏ కళలో అయినా కుంభరాశి వారు రాణిస్తారు. ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. అలానే మనకి నవంబర్, డిసెంబర్ ఈ రెండు మాసాల్లో కనుక మీరు ఏదైనా వ్యాపారం నిర్మించాలనుకుంటే కనుక బట్టల షాపులు, ఐరన్ షాపులు, అలానే కన్స్ట్రక్షన్ రంగాలు, అలానే బిల్డర్స్, అలానే స్థలాల వ్యాపారాలు, రియల్ ఎస్టేటు ఇలాంటి రంగాల వారికి కుంభరాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రయత్నాలు చేయండి. అలానే బుల్డేజర్స్ తీసుకురావడం, పెద్ద పెద్ద వాహనాలు కొనుక్కోవడం, కాంట్రాక్ట్ బేసిక్స్, రోడ్డు కాంట్రాక్ట్లు, పొలిటీషియన్స్ వీళ్ళకి కూడా చాలా అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరంలో ఎక్కడైనా అప్పులు ఉన్నారా ఖచ్చితంగా తీరిపోతాయి. మీకెవరు ఇయ్యాలా ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి అందరూ కూడా ఈ మాస పరిహారాలు చేసుకుంటే ఈ యొక్క కుంభరాశి వారికి అదృష్టం వరిస్తుంది. అయితే మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఈ మూడు మాసాలు కూడా మీరు విదేశాలకు వెళ్ళడానికైనా, వీసాకు సంబంధించినటువంటి ఇష్యూస్ అయినా, ఇంట్లో ఏదైనా గొడవలు ఉన్నా, భార్యాభర్తల మధ్యన ఎడబాటున్నా కూడా మీరు సరిదిద్దుకునేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంది. పిల్లల్ని ఒక దారిలో పెట్టేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంది. కాబట్టి మీకన్నా మించిన వాళ్ళు లేరు అని మీరు అనుకొని ఏ పనైనా మీ వరకు మీరు చేసుకుంటే వరకు అదృష్టం బాగుంటుంది. మీకు ఇంకా అదృష్టం కలిసి రావాలనుకుంటే కనుక ఈ చిన్నపాటి ప్రయత్నం చేయండి, చిన్నపాటి పరిహారాలు చేసుకోండి. అయితే మనకి ఈ రాశి వారు కనుక ఈ చిన్నపాటి పరిహారం చేసుకున్నట్లయితే కనుక అన్ని రకాల గ్రహాల నుంచి రుమ్మతులు, అలానే ప్రకృతి నుంచి వచ్చేటువంటి రుమ్మతులు అన్ని కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ఈ యొక్క చిన్నపాటి పరిహారం ప్రతి మాసంలో కూడా మీరు చేసుకోవచ్చు. ప్రతి మాసంలో కూడా మీకు నచ్చినటువంటి, మీకు కుదిరినటువంటి మంగళవారం, బుధవారం రోజున ఈ పరిహారం చేసుకోవచ్చు. ఏ వారమైనా చేసుకోవచ్చు మాసంలో, ఎన్ని వారాలైనా చేసుకోవచ్చు మాసంలో. ఈ పరిహారం చేసుకున్నట్లయితే కనుక మనకి ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిదిలో తారీఖు నుంచి వచ్చేటువంటి యుగాది నుంచి ఏదైతే ఉందో రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉగాది వరకు కూడా ఈ యొక్క మాస ఏదైతే పరిహారం ఉందో ఈ మాస పరిహారం ప్రతి మాసంలో కూడా ఒక రోజు చేసుకున్నట్లయితే కనుక మీకు ఖచ్చితంగా రుమ్మతులన్నీ తొలగిపోయేదానికి ఉంటుంది. కాబట్టి మీకు ఈ రాశి వారికి పరిహారం నిమిత్తం ఏంటంటే మీరు ఏదైతే అశ్వగంధ, నేల ఉసిరి, అలానే పసుపు, అశ్వగంధ, నేల ఉసిరి, పసుపు, దీంతోనే కనుక మీకు ఆవాలు, తెల్ల ఆవాలని దొరుకుతాయి మీకు. ఈ తెల్ల ఆవాలు, అలానే పట్టిక ఏదైతే పట్టిక ఇంటికి కట్టుకునేటువంటి పట్టిక ఏదైతే ఉందో ఈ పట్టిక మీరు ఒకేసారి తెచ్చిపెట్టుకోండి. ఆ దీంతో పాటు సైంధవ లవణం ఏదైతే మనకి రాక్ సాల్ట్ అంటారు, ఇది మనకి గడ్డలాగా దొరికితే మరీ మంచిది. లేకపోతే కనుక మీకు పవర్ అయిన అన్ని రకాల వాటిల్లో పచారీలో కూడా దొరుకుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క సైంధవ లవణం, రాక్ సాల్ట్ ఏదైతే ఉందో ఇవి కూడా అన్ని కూడా మీరు ఒక యాభై యాభై గ్రాములు కనుక మీరు తీసుకున్నట్లయితే కనుక ప్రతిసారి కూడా ఈ యొక్క రెమెడీ ప్రతిసారి యాభై గ్రాములు తీసుకొని నీరు ఏదైతే ఉందో నీటిలో కనుక కాచుకొని దానిలో కనుక మీరు మస్టర్డ్ ఆయిల్, ఆవాల నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ, లేకపోతే కనుక మీకు ఉసిరి ఆయిల్ ఏదైతే ఉంటుందో, ఈ ఉసిరికి సంబంధించినటువంటి ఆయిల్ ఏదైతే ఉందో ఈ ఉసిరి ఆయిల్ని కలుపుకొని కనుక మీరు ఏదైతే ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయో, లేకపోతే మీకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయో, మీకు ఇంకా ఏదైనా పెళ్ళిళ్ళు అవ్వట్లేదో, ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయో, మీరందరూ కూడా ఈ యొక్క నీటిని తీసుకుని వెళ్ళేసి మీకు నవగ్రహాల అభిషేకం చేసినట్లయితే కనుక మీకు ఏదైనా మీ సమీప దూరంలో ఆలయం ఉన్నట్లయితే ఆ ఆలయంలో నవగ్రహాల మండపం ఉంటుంది. ఆ నవగ్రహాల మండపంలో ప్రతి గ్రహానికి గనక ఇలాంటి అభిషేకం మీరు చేసినట్లయితే మీకు మీరుగా స్వయంగా ఈ అభిషేకం చేసుకోవచ్చు. ఈ అభిషేకం కనుక మీరు నిర్వర్తించినట్లయితే మీకు అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేసి, మీకు అన్ని రకాల గ్రహాల నుంచి వచ్చేటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయేసి మీకు ఆయుర ఆరోగ్యాలకి బాగుంటుంది. అలానే ఆర్థిక స్థితిగతులు కూడా అన్ని నెరవేరుతాయి. మీకు కుటుంబ సమస్యలు ఏమైనా ఉంటే కూడా అవి నెరవేరుతాయి. ఆ ఇంకా మీకు డాక్టర్ కానీ, లాయర్ కానీ, గ్రూప్ వన్ ఎగ్జామ్స్లో కానీ, పోటీ పరీక్షల్లో కానీ, నరదిష్టి కానీ ఇంకేమైనా లోపాలు ఉంటే కూడా మీకు అన్ని నెరవేరుతాయి. ముఖ్యంగా డబ్బు ఎవరికైనా ఇచ్చి ఉంటే కనుక ఆ డబ్బు కూడా మీకు వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని కనుక, ఈ యొక్క రెమెడీని మీరు చేసినట్లయితే కనుక మీకు ఖచ్చితంగా అన్ని రకాల రుగ్మతలు తొలగిపోయేలా ఉంది. కాబట్టి ఈ చిన్నపాటి ప్రయోగం, ఈ చిన్నపాటి పరిహారం మీరు చేసుకొని అదృష్టవంతుల వారిని కోరుకుంటా ఉన్నాను. ప్రతి మాసంలో కూడా ఈ పరిహారం రెండో వారం, మూడో వారం ఏ రోజున చేసుకోవచ్చు. నేను చెప్పినటువంటి వారాలే కాకుండా మీకు ఆదివారం, శనివారం కూడా ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీకు అన్ని రకాలు కలిసి వస్తూ ఉంది. చిన్నపిల్లలైతే ఎడ్యుకేషన్ నుంచి బాగుంటారు. మీకు ఇంట్లో ఎవరైనా నరదిష్టి నరఘోష కాకుండా బాలరిష్ట రోగాలతో ఉన్నవారు పిల్లలు ఎవరైనా మైండ్ సెట్ ఎదగినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క చిన్నపాటి పరిహారం చేసినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది వచ్చింది. కాబట్టి ఈ పాటి ప్రయోగాలు చేసుకొని పాటి పరిహారాలు చేసుకోండి. అందరూ అదృష్టవంతుల వాళ్ళని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.